Lord. ఈరోజు మరి షాలేమురాజన్న తమ్ముడు రహస్యం మీతో పంచుకోవాలని ఈ రీతిగా మీ వద్దకు రావటం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మరి మనకందరికీ తెలిసింది, మరి షాలేమన్నయ్య ఒకడే, మరి ఆయన సాక్ష్యం తెలిసి ఈరోజు మరి మీకు ఒక ముఖ్యమైన రహస్యం చెప్పాలని మీ ఎదుటికొచ్చాను. ఎవరయ్యా అంటే ఇంకెవరండి, ఆగరి సంతానముగా ఉన్న కరుణాకరు సుగుణ. ఈ సుంట నీసు నీచ నికృష్ట ఈ యొక్క త్రాష్టుడు మరి తన అన్నైన షాలేమురాజు అన్న ముందుకు పోతూ ఉంటే ప్రజల్లోకి, ప్రజలందరూ హృదయాలలోకి శాలేమన్నకి వారి హృదయాలలో మరి సోటు దొరికి సోటు విస్తే ఈ ఆగర సంతానమైన ఈ త్రాష్టుడు, నీచుడు, మరి నికృష్టుడు, ఈ దౌర్భాగ్యుడు, ఈ అజ్ఞానుడు, ఈ అంధకారమైన చీకటిలో కూర్చున్న ఈ మూర్ఖుడు అన్న పోస్టర్ని మరి సింపానని ఎంతో సంతోషపడుతూ ఉన్నాడు. అయితే ఆ తరుణంలోనే ఎంతైనా ఆగరి సంతానం కాబట్టి ఈ కరుణాకర సుగుణ ఆగరి సంతానము కాబట్టి మరి అన్న శాలేమన్న మరి పెద్దవాడుగా ఉన్నాడు గనుక, మరి ఆ యొక్క కుటుంబంలో పెద్ద వ్యక్తి కనుక ఈ ఆగరి సంతానమైన ఈ నీచ్ కమేన్ త్రాష్టుణ్ణి నికృష్టుణ్ణి క్షమిస్తూనే వస్తూ ఉన్నాడు. ఏమండి, ఈ ఈ సుంట అడుక్కోవటం ఏమన్నా అడుక్కుంటే ఎంతోమందికి ఎన్నో విధాలుగా తనకు సో తోసినంత తనకి మరి ఎంతో ప్రభు కృప చూపాడు. ఈ ఆగరి సంతానమైన కరుణాకరు సుగుణ ఈ సుంట అడిగితే ఇవ్వడా, అన్నా నా కుటుంబం ఎలాగో ఉంది, మరి నా కుటుంబం గడవట్లేదు, మరి మేము రోడ్డుని పడే పరిస్థితి, మరి కొద్దిగా నాకు సహాయపడవా అంటే పడకుండా ఉంటాడా? ఆ ఇటీవల కరోనా వచ్చినప్పుడు మరి ఎంతోమందికి సహాయపడ్డాడా? సహాయం పంపాడా? తనకి చేతనంత సహాయము కరోనా అప్పుడు కొన్ని వందల కుటుంబాలకి సహాయం చేశాడు. అది మనకు తెలిసిన సంగతే. అలాగనే ఈ ఆగరు సంతానమైన ఈ కరుణాకరు సుగుణ అలాగ బతిమాలుకుంటే, అలాగా బతిమాలుకునే అక్కర కూడా లేదు. ఎందుకంటే ఆగరు సంతానం కదా. ఒక్క మాట, అన్నా శాలేమన్నా నా పరిస్థితి ఇలాగ ఉంది, మరి నువ్వు తోడ్పడతావా, నా సహాయం పంపిస్తావా, మరి ఈ రీతిగా నేను ఇబ్బంది పడుతున్నాను అనని మాట్లాడితే అన్న వీడికి సహాయం పంపకుండా ఉంటాడా? పంపబడుతుంది కదా. ఏదో కొద్దో గొప్ప లక్షల కోట్లు ఇవ్వకపోయినా మరి ఒక నెల రోజులకి సరుకులు, కావాల్సిన రైసు ఇస్తాడు కదా. వీడు తన అన్నయ్యన శాలేమన్నా ఏమండి, వీడు ఆగర్ సంతానము, మరి శాలేమన్నేమో మరి ఎవరి సంతానము? మరి సందేహం ఏముందండి, శారమ్మ సంతానం. ఈ శారమ్మకి ఆగరికి అసలు పడదు. ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే, ఈ అడుక్కునేది ఏందో అన్న దగ్గరకే వచ్చి అడుక్కుంటే కొద్దో గొప్ప సహాయం చేస్తాడు. అలాగ కాకుండా ఈడు తన అన్నైన షాలేమురాజన్నని అనేకులు దృష్టిలో, ఆ యొక్క ఏది ప్రజల దృష్టిలో ఉన్న దానిని తగ్గించాలని తదు విధాలుగా వీడు పోరాడుతూనే ఉన్నాడు. ఎందుకంటే వీడు ఇష్మాయేలు బ్యాచి, ఇష్మాయేలు ఆగరి సంతానం ఇష్మాయేలు. ఆ ఆ ఇష్మాయేలుకి ఇసాకు మీద ఎటువంటి దేశం లేదు. కానీ వీడికి మాత్రము ఈ ఆగరు వేరు, బైబిల్లో చెప్పబడిన ఆగరు వేరు, ఈ కరుణాకర సుగుణ వాళ్ళ అమ్మ అయిన ఆగరు వేరు, బైబిల్ గ్రంథములో ఆది కాండం పదహారో అధ్యాయంలో చెప్పబడిన ఆగరు వేరు. కనుక ఈ నేపథ్యంలోనే వీడు గనక ఎవరు ఈ కరుణాకరు సుగుణాగడు, ఈ సుంట అన్నని అడిగితే మరి తప్పకుండా సహాయము చేస్తాడంటారా? సహాయం పంపుతాడు కదా, ఏమండి? తప్పకుండా పంపుతాడు. సహాయము పంపడమే కాకుండా ఈ కరుణాకర సుగుణ భార్య బిడ్డలు రోడ్లు పడకుండా మరి వారిని కూడా పోషించే సత్తా, దమ్ము అన్ని విధాలుగా ఈరోజు పోషించగలిగే సత్తా ఉన్నవాడు మరి శాలెమన్న. అలాంటి అన్న ఉన్నప్పటికీ ఈ కరుణాకర సుగుణ ఆగర సంతానంగాడు ఏమంటాడంటే ఆ పోస్టర్ని దించేసి, ఇప్పుడు మీ ఈ రహస్యం మీకు తెలియాలి, వాడు ఏదో తొందరపడి పోస్టర్ని చించాడు కానీ మరలా పోస్టర్ని మారు మనసు పొంది అతికిచ్చాడు. ఎందుకంటే అడుక్కున్నాడు, అన్న అన్నాడు ఏమని, తరచూ అన్న మాట్లాడుతూనే ఉన్నాడు, ఒరే మారు మనసు పొందురా, నరకం ఉంది, మోక్షానికి రావాలి అంటే భూమి మీద ఉండగానే మరి మనము మరి పరిశుద్ధులుగా మార్చబడాలి. మరి మనం ఎవరినైతే గతంలో ఆరాధించామో, మొక్కామో, ఎవరికైతే మరి అనేక రకాలైన అర్పణలు, అనేక రకాలైన పూజలు పునస్కారాలు మనము అర్పించామో వారందరి కోసం కూడా ప్రాణం పెట్టిన వారు ఇప్పుడు నేను మరి పట్టుకున్నవాడు ఆయన పేరు నజరేయుడైన యేసు. యేసు ప్రభు వారు తప్పితే ఇక మోక్షానికి ద్వారముగా మార్చబడిన వారు ఎవరు లేరురా, కరుణాకరు సుంట మారురా, మారు మనసు పొందురా అని తరచూ చెప్పాడు. ఇప్పుడు ఈ కోటాలకి, ఈ మహాకోటాలలో వీడు ఇంతగా మారు మనసు పొందుతాడని అనుకోలేదు. ఇది అద్భుతమేనే చెప్పాలి. ఎందుకంటే ఈ కరుణాకరు సుగుణ తొందరపడి పోస్టర్ని చించాడు. తన తప్పు తను తెలుసుకొని మారు మనసు పొంది, ఏమండి, వాడు మారు మనసు పొంది మరలా ఏ చేతులతో అయితే పోస్టర్ చించాడో అదే చేతులతో పోస్టర్ని అతికిచ్చాడండి. ఎందుకంటే వీడు ఆగర సంతానం కదా, తొందరపడ్డాడు, కానీ అడుక్కోవడం మొదలుపెట్టాడు. మరి ఎంతోమందికి సహాయపడుతున్నాడుగా, సహాయపడుతున్నాడు కాబట్టి అన్న దగ్గర ఈ రీతిగా మరి అడుక్కున్నాడు. మరి అన్న ద్రాతత్వం కలిగిన వాడు, మరి వెంటనే మరి తన సంబంధులు ఎవరు కూడా మరి ఆ పూటకి అన్నం లేకపోతే ఉండలేడు కనుక షాలేమురాజన్న వెంటనే వాడు అడుక్కొని వేడిచాడు. ఎవరు? ఆగర సంతానమైన కరుణాకర సుగుణ. వాడు వేడ్చిన ఆ నేపథ్యములోనే అన్న వెంటనే ఏం చేశాడంటే, మరి ఏమో మరి రైసు మరి వాడికి అందించాడో లేకపోతే ఏ రీతిగా వాడికి మరి వాడిది వాడిని వాడితో మాట్లాడాడో, మరి తమ్ముడు కదా, మరి సరిచేసే ధర్మము అన్న మీదనే ఉంది కాబట్టి మరి ఎందు నిమిత్తము వాడు మారుమనసు పొందాడో తెలియదు. కానీ వాడు వెంటనే వాడి చేతులతో వాడే అతికిస్తూ మొదలుపెట్టాడు. తొందరపడి పోస్టర్ని చింపాడు. మరి వెళ్ళి వెంటనే తన తప్పు తను తెలుసుకొని మారు మనసు పొందడమే కాకుండా ఆ మారు మనసు పొందానని ఆ పోస్టర్ని మళ్ళా అతికించాడు. ఇదండి షాలేమురాజన్న తమ్ముడు రహస్యం. ఓకే, ప్రభువారు నమ్మదగిన వాడు. ఎందుకంటే తన పాత్రని ఎలాగ గణపరచాలో, ఎలాగా తన పాత్రని నన్ను గణపరచు వాడిని నేను గణపరుస్తానన్నాడు. ఆ మాటని శాలేమన్న పట్ల భగవంతుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు నెరవేర్చాడండి. కరుణాకర సుగుణాగాడు ఆ సుంట ఆగర సంతానము వాడి చేతులతోనే చించాడు పోస్టర్ని, మరలా వాడి చేతులతోనే అతికించాడు. ఇదండి ఇదండి శాలేమన్న తమ్ముడు రహస్యం. తమ్ముడు అనగా ఎవరండి? ఆగరు సంతానము. ఎవరి సంతానము? ఆగరు సంతానము. శాలేమన్న తమ్ముడైన ఆ తమ్ముడి యొక్క తల్లి ఎవరు? హాగరు. ఈ హాగరు సంతానమైన కరుణాకర సుగుణ మారు మనసు పొందటంతో పాటు ఆ మారు మనసు తెలియజేయటము ఎలాగంటే ఏ చేతులతో అయితే పోస్టర్ దించాడో అదే చేతులతో అతికించాడు. ఆ క్లిప్ కూడా నేను మీకు మరి మెన్షన్ చేస్తాను, చూడండి. ఇలాంటి వ్యక్తులకి మరి వారు తొందరపడతారు, ఎందుకంటే వారు హాగరు సంతానం కనుక వారికి తెలియదు కనుక వారిని క్షమిద్దాం. వారికి క్షమాభిక్ష మరి ప్రభువారు కూడా వారికి క్షమాభిక్ష ఉంచాడు. వారు కూడా ఇలాంటి వ్యక్తులు కూడా మారు మనసు పొందాలి. అంతకంటే ముఖ్యముగా ఈ మహాకూటాలలో ఎంతోమంది కొన్ని కోట్ల మంది ప్రజలు సాతాను కబంధస్తకాల నుంచి విడుదల పొందబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రక్త సంధికులైన ఎవరైనా ఈ ఆగర సంతానం లాంటి వారు ఎవరైనా ఎలాగనే అన్న మీద మరి బురద జల్లాలను చూస్తారు, అనేక రకాలుగా మాట్లాడుతారు, అనేక విధాలుగా ఏదేదో చేద్దాము సంతోషపడదాము చూస్తారు. కానీ ఎందుకంటే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఎందుకనగా దేవుణ్ణి వెక్కిరించాలని చూసిన వాడే ఎక్కిరింతల పాలైపోతాడు. కరుణాకర్ సుగుణ విషయంలో జరిగింది అదే జరిగింది కదా. వీడు వెక్కిరించాలని చూశాడు, వెంటనే వీడిని దర్శించాడు, వాడే వెక్కిరి ఎక్కిరింతల పాలైపోయాడు. వీడు పోస్టర్ని తీసేశాడు అనుకుందాం. ప్రజల హృదయములో శాలేమన్నకున్న ఆ స్థానాన్ని తీయగలిగే సత్తా దమ్ము వీడికుందా? లేదే. ఎందుకు? శాలేమన్నేమో దేవుని సంబంధి, ఈ నీసు కమేను సుంట ప్రబుద్ధుడు, మోసగాడు, హైందువుల దగ్గర దేవాలయాల పేరిట దోసుకొని దాచుకుంటున్న ఈ ప్రబుద్ధుడు, ఈ అజ్ఞాని, ఆగరి సంతానము, అంత మాత్రమే గాక మరి దెయ్యపు సంతానము. ఎవరు? ఈ యొక్క ఆగరి సంతానమైన కరుణాకర్ సుగుణ. ప్రైజులాడ్. గనుక ఇలాంటి వ్యక్తులు మరి ఎందుకు ఇంత వ్యవహారం మాట్లాడాల్సి వచ్చింది అంటే, అన్నదమ్ముల మధ్య విభేదాలు వస్తాయి, కుటుంబ సభ్యుల మధ్య అనేక కలహాలు కొద్ది గొప్ప ఉంటాయి. ఈ ప్రపంచం మీద మరి రక్త సంబంధికుల మధ్య కలహాలే లేవు అన్నవాడు ఎవరు లేడు. కనుక ఈ కరుణాకర్ సుగుణ, ఈ హాగరి సంతానము ఖచ్చితంగా మారు మనసు పొందడమే కాకుండా నేను మారు మనసు పొందాను అన్నదానికి గుర్తుగా వాని చేతులతో వాడే మరలా ఆ యొక్క పోస్టర్ని అతికించాడు. ఇది షాలేమన్న తమ్ముడైన ఆగరు సంతానమైన మరి ఎవరు? కరుణాకరు సుగుణ యొక్క చరిత్ర. ప్రైజులాడ్. ప్రభువు ఇలాంటి ప్రబుద్ధులందరికీ మారు మనసు అనుగ్రహించడమే కాకుండా వీరి యొక్క మరి ఆ నరకానికి వీరు పోకుండా మోక్షానికి వీరు చేర్చబడుదురుగాక. ఆమేన్. మనం మహాకూటాల్లో ఉన్నాం. మన మహాకూటాల్లో అనేక దేశ దేశాల నుంచి మరి అన్న మాటలు బట్టి, అన్న ఆ యొక్క వస్తున్న దేవుని యొక్క వర్తమానం ద్వారాగా ఎంతోమంది కుటుంబాలు కట్టబడుతున్నాయి. మరి జూమ్ యాప్ ద్వారా కావచ్చు, లైవ్ ద్వారా కావచ్చు, లైవ్లో కనెక్ట్గా ఉన్నవారు, లైవ్లో మరి వెంబడిస్తున్న వారు కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఆ యొక్క నేపథ్యంలోనే ఇలాంటి ఆగరి సంతానములు మరి అక్కడక్కడ ఉన్నారు. ఇక్కడ కరుణాకర సుగుణ మాత్రము మరి ఈడు మరి ఈడియోలో మరి యొక్క తన యొక్క మారు మనసుకి గుర్తుగా మరి అన్న పోస్టరు అతికించినట్టు మనము చూస్తున్నాం. అలాగనే చాలా మంది ఉన్నారు ఆగరి సంతానము, వారు కూడా ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క నామములోనే మారు మనసు పొందడమే కాకుండా మరి ఎవరెవరైతే పోస్టర్లు చించుతున్నారో, ఎవరెవరైతే ఆగరి సంతానముగా ఉన్నారో వారందరూ కూడా ప్రభుని యేసుక్రీస్తు వారి పేరిట మారు మనసు పొందుదురుగాక. ప్రభువారు వీరందరికీ మరి సహాయం చేయునుగాక. అంతకంటే ముఖ్యముగా వారి పేరు జీవగ్రంథమందు కూడా రాయబడునుగాక. ఆమేన్, ఆమేన్.